నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ analyst krishna kumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
krishna kumari గారు, తెలంగాణ అసెంబ్లీ మొదటి సెషన్లోనే హాట్ హాట్గా చాలా వేడిగా జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. బలంగా ప్రతిపక్షం కనిపిస్తుంది. కేటీఆర్, హరీష్ రావు చాలా దూకుడుగా ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీరు చూస్తుంటే?
అది దూకుడు కంటే కూడా వాళ్ళు ఇంకా మేము ప్రతిపక్షంలోకి వచ్చామని వాళ్ళు అనుకోవట్లే, అధికార పార్టీలోనే ఉన్నాం అనుకుని.
ఇంకా అధికార పార్టీలోనే ఉన్నాను అనుకుంటా.
అంటే వాళ్ళ మాటలు ఎట్లా ఉన్నాయంటే చాలా నవ్వొస్తుంది వాళ్ళ మాటలు ఏంటంటే, ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ వల్ల తెలంగాణ ప్రాంతం ఎలా ఉందో చెప్పుకొస్తున్నాడు కేటీఆర్. కానీ నిన్నగాక మొన్న అధికారంలో పది సంవత్సరాలు అధికారంలో ఉంది మీరు, మీరేం సరిగా చేశారు అంటే ఎంత బాగా చేశారు, ఏది బాగా చేయలేకపోయారు, సరే మా వల్ల ఇది కాలేదు అందుకే మమ్మల్ని ప్ర ప్రజలు తిరస్కరించారు, ఆ పనులు అయ్యో మీరు చెయ్యండి, మీరు చెయ్యకపోతే మీ సంగతి తేలుస్తాం అన్నట్టు మాట్లాడితే అందంగా చందంగా ఉంటుంది. కేటీఆర్ ఏంటండి అసలు అర్థం కావట్లేదు. ఇంకా ఆయన వాళ్ళు ప్రతిపక్షము
ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత యాభై ఏళ్లలో కాంగ్రెస్ ఎంత విధ్వంసం చేసింది అవి ప్రస్తావించేవాళ్ళు. ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ వాళ్ళు గత యాభై ఏళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
యాభై ఏళ్ళ గురించే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈయన ఈయనకి యాభై ఏళ్ళ గురించి మాట్లాడటం ఈయనకు అనుకూలం అనుకోండి. ఇప్పుడు ఇంకో ఎంఐఎం వాళ్ళు ఇంకెవరో వస్తారు, వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, మా నిజాం ప్రభుత్వమే బాగుందిగా అంటారు. అప్పుడు రత్నాలు వజ్రాలు వైడూర్యాలు రాసులు పోసి అమ్మారంట తెలంగాణలో, మరి అక్కడికి వెళ్దామా అని అడుగుతాడు వాళ్ళు వచ్చి. అందుకని ఈ మాటలన్నీ మాట్లాడేది అనవసరం. వీళ్ళు ఇప్పటికైనా తెలివిలోకి వచ్చి భూమి మీదకి వచ్చి మిమ్మల్ని ప్రతిపక్షంలో ప్రజలు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినప్పుడు మీరు బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ఉంటాము అనే మాటకి కట్టుబడి ఉండండి. పైకేమో పెదాల మీద పప్పలు పండిస్తున్నారు, ఏమని మేము బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ఉంటాము అని చెప్తున్నారు, కానీ చేసేటప్పుడు మట్టుకు చెయ్యట్లేదు. ఎంతసేపు వాళ్ళు మాట్లాడిందంతా ఆత్మస్థుతి పరనింద. కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తి పోస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎప్పుడుంది? ఇప్పుడుంది. ఎప్పుడో సంగతి ఎందుకు మాట్లాడతావు? పైగా వాళ్ళ భట్టి విక్రమార్క ఏమంటే చెవులో ఇల్లు కట్టుకుని చెప్తున్నాడు, ఆయన మాట వినిపించుకోవట్లా. కాకపోతే వీళ్ళంత దూకుడు ఆయనకి లేదు కాబట్టి పాపం గట్టిగా చెప్పలేకపోతున్నాడు. కానీ ఆయన చెప్పకుండా ఉండాలని, ఆయన కొంచెం డౌన్ చేయాలని మొన్న అటు మొన్న బిస్కెట్లు వేశారు బాగా భట్టి విక్రమార్కకి. మరి బిస్కెట్లు వేసిన వేసినంత మాత్రాన ఆయన ఏదో చిన్నగా మాట్లాడుతున్నాడని కాదు, కానీ ఆయన తత్వమే అంత, కాస్త నెమ్మదిగా మాట్లాడే తత్వం భట్టి విక్రమార్కది. ఆయన ఏం చెప్తున్నారు, ఎందుకండి పాత విషయాలు, ఎప్పుడో విషయాలు, మరి ఆ టైంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగిందనే కదా అందరము కలిసి తెలంగాణ తెచ్చుకున్నాము, తెలంగాణ వచ్చిన తర్వాత మీరేం చేశారో చెప్పండి అని అడుగుతున్నారు. ఎవరెవరు? పొన్నం ప్రభాకరు మొదటిసారి ఎమ్మెల్యేగా వచ్చాడు, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యే అదే మంత్రి అయ్యాడు, మంత్రి అయ్యాను కదా అని పొడుగు పొడుగు మాటలు మాట్లాడబాకు అని పొన్నం ప్రభాకర్. అసలు నువ్వెంత వాళ్ళ వాళ్ళ రాజకీయాలతో పోలిస్తే అసలు నువ్వెంత, నీ రాజకీయం ఎంత, నీ రాజకీయ చరిత్ర.
ఇప్పుడు ప్ర ప్రతిపక్ష ప్రతిపక్ష బీఆర్ఎస్ని తట్టుకోవడానికి కొంత ఏమన్నా ఇబ్బంది కనిపిస్తుందా అధికార కాంగ్రెస్కి?
అధికార కాంగ్రెస్కి
అంటే కొంత డల్ అయిన పరిస్థితి, వాళ్ళ డామినేషన్ ఎక్కువ ఉందని అనిపించిందా ఈ సెషన్లో?
అంటే ఎప్పుడు కూడా అండి అధికార పక్షం కొంచెం ఒద్దిగ్గా ఉండటం అవసరం, ప్రజలు కూడా హర్షిస్తారు దాన్ని. ఇప్పుడు నువ్వు పై స్థాయిలో ఉన్నావు, సమాధానం చెప్పవలసిన పరిస్థితిలో ఉన్నావు, ఆ స్థానంలో నువ్వు ఉన్నావు, ఉన్నప్పుడు నీకు కొంచెం ఒబ్బిడి అవసరము అని చెప్తారు. వాళ్ళు అప్పుడు ఒబ్బిడిగా లేరు టీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడు ఒబ్బిడిగా లేరు. పైగా ఎప్పుడు ఎన్నాళ్ళు అయిందండి వచ్చి అధికారం వచ్చి, ఈ ఈలోపే ఈలోపే అల్లావుద్దీన్ అద్భుత దీపం.
అవును, పట్టుమని పది రోజులు కాలే ఇంకా.
అదే వా వాళ్ళు ఎలా సమాధానాలు చెప్పుకున్నారు ఒక్కసారి రివైండ్ చేసుకుని గుర్తు చేసుకోండి. తెలంగాణ పుట్టిన ఇప్పుడే పుట్టిన పసికూన, మీకైతే మీరు అన్ని డిస్కౌంట్లు ఇచ్చుకుంటారు, మరి ఇప్పుడు కాంగ్రెస్కి కూడా అదే పరిస్థితి కదా. నిన్నగాక మొన్నే కదా అధికారంలోకి వచ్చింది.
అవును.
పైగా అసలు ఇప్పుడు వాళ్ళు ఆస్తులు ఎక్కడున్నాయి, అప్పులు ఎక్కడున్నాయి, ఆదాయాలు ఎక్కడున్నాయి, అసలు ఏంటి వీళ్ళు చేసిన పరిస్థితి ఏంటి, ఈ పరిస్థితి నుంచి ఎట్ట బయటపడదామా అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీకు సామెత చెప్తా, కోర్టులో ఓడిపోయినోడు కోర్టులోనే ఏడుస్తాడు, కేసు ఓడిపోయినోడు. కేసు గెలిచినోడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడు. ఎందుకంటే నేను ఇన్నాళ్ళు ఇంత కష్టపడి కొట్లాడి కొట్లాడి కేసు గెలిస్తే నాకు ఇప్పుడు ఏం మిగిలింది అని ఇంటికి వెళ్ళి లెక్కలు చూసుకుని వాడు ఏడుస్తాడు. ఈడేమో ఓడిపోయాను కదా అని చెప్పి ఇన్నాళ్ళు కష్టపడ్డాను, కనీసం గెలవను కూడా గెలవలేదు, ఓడిపోయాను అని ఆడు కోర్టులోనే ఏడుస్తాడు. ఇప్పుడు పరిస్థితి అట్లాగే ఉంది. పైగా వీళ్ళకింత ధీమా ఉండటానికి కారణం ఏంటి అంటే టీఆర్ఎస్ వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళు ఈ పదేళ్ల పాలనలో బాగా వెనకేసేసుకున్నారు. ఆల్రెడీ వెనకేసుకుని రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్ర ఖజానా ఏమైపోతుంది, రాష్ట్రం
ఐదు లక్షల కోట్ల అప్పులు పేరుకుపోయినాయి.
అప్పులు ఏమైపోయినా పర్వాలేదు, మనం సేఫ్గా ఉన్నామా లేదా అనే పరిస్థితిలో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఇవాళ అధికారం కోల్పోయినప్పటికీ కూడా
ఇప్పుడు ఇన్ని అప్పులు ఉంది కాబట్టి ఈ వచ్చిన ప్రభుత్వం కూడా ఏమి చేయలేదు కాబట్టి ఇంకా మనం గట్టిగా కార్నర్ చేయొచ్చని ఆ ధీమాతో ఉన్నట్టున్నారు.
గట్టిగా కా ఆ ధీమాతోటే ఉన్నారు వాళ్ళు, ఆ ధీమాతోనే మాట్లాడుతున్నారు. పైగా గొంతేసుకుని పట్టడం మొదటి నుంచి
ఇంకోటి చూసారా, రెండు రోజుల్లో రెండు రోజుల్లో రెండు లక్షలు రుణమాఫీ చేసేస్తామన్నారుగా, ఏమైంది అంటున్నారు.
రెండు లక్షలు రుణమా. పైగా ఇంకొకటి గమ్మత్తు, అసలు మీరు ఎన్ని ఆరు గ్యారంటీలు ఇస్తాం ఇస్తామన్నారు, ఆరు గ్యారంటీలు ఎట్లా చేయగలుగుతారు అని అడుగుతున్నారు. ఒకవేళ పొరపాటున కాంగ్రెస్ గెలవకోకుండా టీఆర్ఎస్ఏ గెలిచింది అనుకోండి, గ్యాస్ బండ నాలుగు వందలకి ఇవ్వాల్సి వచ్చేదిగా.
మళ్ళీ పెన్షన్ ఎక్కువ ఇవ్వాల్సి వచ్చేదిగా. రుణమాఫీ వీళ్ళు పదిహేను వేలు అంటే వాళ్ళు రైతు భరోసా రైతు రైతు భరోసా పదిహేను వేలు అని వీళ్ళంటే ఆ పదహారు వేలు అన్నారుగా మీరు. అన్నీ మీరు ఒక ఒక మెట్టు ఎక్కువలోనే ఉన్నారు. మరి మీరు ఎట్లా చేసేవాళ్ళు?
అంటే వాళ్ళకి వచ్చే మళ్ళీ ఎలక్షన్స్ వరకు టైం ఉందని చెప్తారు వాళ్ళు.
వాళ్ళు చెప్తారు ఇప్పుడు మేము ఇప్పుడే కదా నిన్నగా మొన్న పుట్టామని చెప్తారు. రెండో వాళ్ళు మట్టుకు నిన్నగా మొన్న పుట్టామని చెప్పొద్దు. అందుకే వాళ్ళది ఆత్మస్థుతి పరనింద అన్నది. అందుకే ఇప్పుడు ఆత్మ పరిశీలన అనేది బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఆ ఆత్మ పరిశీలన లేక అరే నిజంగా మనం కానీ పొరపాటున అధికారంలోకి వస్తే చచ్చేవాళ్ళం కదా ఇప్పుడు, అలాంటప్పుడు కొంచెం ఆలోచిద్దాము, వాళ్ళకు కూడా కొంచెం ఊపిరి తీసుకొని ఇద్దాము. నిన్న నిన్నగాక మొన్న ఎలక్షన్లు అయినాయి, ఆ ఉత్కంఠతే సరిపోయింది, గెలిచారు ఇప్పుడే కదా మంత్రివర్గాలు అవన్నీ. అసలు ముఖ్యమంత్రి ఎవరవుతారు, మంత్రులు ఎవరవుతారు, వాళ్ళు కొట్టుకు చస్తారు, వాళ్ళు కొట్టుకు చచ్చి అధికారం తీసుకొచ్చి మళ్ళీ మా చేతిలో పెడతారు అనే ఊహల్లో ఉన్నారు కొన్నాళ్ళు. అవి అయిపోయినాయి. అవి అయిపోయి ముఖ్యమంత్రి వచ్చేసాడు, మంత్రులు వచ్చేసారు, అన్నీ అయిపోయినాయి. అని పైగా మా మాకు టచ్లో ఉన్నారు, ఇది ఆరు నెలలే ఉంటుంది ఇక ఈ ప్రభుత్వము, ఆ సంవత్సరమే ఉంటుందనే వాళ్ళు కొంతమంది ఈ మాటలు మాట్లాడిచ్చారు. ఇవన్నీ ఏంటంటే script by script, dialogue by dialogue, script ద్వారానే మాట్లాడతారు వాళ్ళు. కేసీఆర్ కూడా హాస్పిటల్లో కూర్చుని స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు వీళ్ళకి, ఆ స్క్రిప్ట్ ప్రకారమే వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఈ ఏది ఏమైనా మనం ఆలోచించాల్సింది ఎవరినైనా సరే ఆవకాయ రోజునే, అదే అన్నప్రాసన రోజునే ఆవకాయ అన్నట్లు చేయకూడదు. ఇది
ఇప్పుడు బలమైన ప్రతిపక్షం ఉండటం అనేది అర్థవంతమైన చర్చలకు ఉపయోగపడే పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు అసలు వీళ్ళ ఉద్దేశం ప్రకారం అయితే లేదు అది. అసలు ప్రతిపక్షం లేకపోతేనే బాగుండేట బాగుండు అన్నట్టున్నారు వీళ్ళు. ఎందుకంటే
ఇప్పుడు గతంలో వీళ్ళు ఉన్నప్పుడు ప్రతిపక్షం లేకుండా చేశారుగా.
చేశారు, ఇప్పుడు వీళ్ళు కూడా తలుచుకుంటే చేయగలరు, కానీ ఆ చెడ పేరు మాకు ఎందుకని ఆగుతున్నారు. అసలు ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళ ఉద్దేశం కూడా ఇదే, బీఆర్ఎస్ పార్టీ ఉద్దేశం, మనం చాలా గట్టిగా ఉన్నట్టు మేకపోతు గాంభీర్యం చూపించాలి, లేని బలాన్ని ఉన్నట్లుగా శక్తివంతులుగా చూపించుకోవాలి. ఇలా గనక మనం లేకపోతే మన దగ్గర ఉన్న వాళ్ళు జారిపోయే పరిస్థితి ఉంది. మన దగ్గర ఉన్న ఇప్పుడు ఇరవై
ఇప్పుడు కాంగ్రెస్ కూడా ప్రోత్సహిస్తుంది అంటారా అట్లాంటివి?
అంటే వీళ్ళు ఇప్పుడు మాకు అవసరం లేదుగా ఎందుకులే చెడు పేరు తెచ్చుకోవడం అని ఆగుతున్నారు.
ఎవరికి అవసరం లేదు కాంగ్రెస్గా?
కాంగ్రెస్ పెద్ద అవసరం
వాళ్ళకు ఐదు మందే కదా మేడం ఎక్కువ ఉంది.
అయినా సరే ఈ ఐదు మంది వెళ్తే సంగతి కదా,
ఐదు సంవత్సరాల పాటు కొనసాగాలి ఐదు మందితో.
కొనసా కొనసాగుతారు కొనసాగుతారు అదే అదే అంత పరిస్థితి లేదండి, అంత పరిస్థితి ఏం లేదు.
కేసీఆర్ ఏమైనా జిమ్మిక్లు ప్లే చేసే అవకాశం ఉంది.
ఆయన ఎవరు నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడు. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే అసలు వీ వాళ్ళు కనుక మూడో కన్ను తెరిస్తే ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఇరవై మంది ఈ నిమిషానికి ఈ నిమిషానికి వెళ్ళేటట్లున్నారు. ఆ ఇరవై మంది ఎవరో కూడా చెప్పొచ్చు బీఆర్ఎస్ పార్టీలోంచి.
బీఆర్ఎస్ వాళ్ళ? Okay okay.
ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు, ఎంతైనా పాత మిత్రుడు కదా రేవంత్ రెడ్డి, వాళ్ళు వెళ్తారుగా. అలాగే మిగతా సగం మంది కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు వచ్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వెళ్ళిపోతే మీకు ఎవరు మిగులుతారండి? అసలు బీఆర్ఎస్ ఏమన్నా పార్టీలో ఆ పార్టీ
సొంతంగా ఉద్యమ పార్టీగా ఉన్న వాళ్ళేం కొనసాగట్లేదుగా, అప్పటి నుంచి ఉన్నవాళ్ళు లేరుగా.
లేరు, ఉద్యమ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు వాళ్ళందరూ ఇంకా గట్టిగా మాట్లాడితే కాంగ్రెస్లో ఉన్నారు. అసలు పోనీ బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ఒక రాజకీయ నాయకుడికి పుట్టుకి జన్మనిచ్చి పెంచి పెద్ద చేసి రాజకీయ నాయకుడిగా తయారు చేసిందా బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా? బీఆర్ఎస్ పార్టీలో లింగులు ఇటుకుమంట మీరు ఉన్నది ఎవరు? అసలు కేసీఆర్ కూడా బీఆర్ఎస్ పార్టీ వాడు కాదు నన్ను అడిగితే. ఆయన ఫస్ట్ పుట్టింది కాంగ్రెస్లో పుట్టాడు, కాంగ్రెస్లో పుట్టి తెలుగుదేశంలో పెరిగాడు, బీఆర్ఎస్లోకి వచ్చాడు. కేటీఆర్
ఉద్యమ సమయంలో కాంగ్రెస్తో అంటగాగారు, కేంద్ర మంత్రి పదవి పనిచేశారు.
ఇప్పుడు గట్టిగా మాట్లాడుకుంటే కేటీఆర్, హరీష్ రావే పూర్తి బీఆర్ఎస్ మనుషులు, కేసీఆర్ కూడా కాదు. కేసీఆర్ అక్కడి నుంచి వచ్చినోడే. ఇంక మిగతా వాళ్ళు ఎవరో చెప్పండి. కే కేవలం బీఆర్ఎస్లోనే పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరో చెప్పండి. అసలు బీఆర్ఎస్ పార్టీ యొక్క వయసు ఎంతో చెప్పండి మీరు. టీఆర్ఎస్ పార్టీ వయసు ఎంత? ఇప్పుడు ఆ రాజకీయ పార్టీలో ఉన్న ఆ బి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న రాజకీయ నాయకుల రాజకీయ జీవితం ఎంత? అంటే వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు? ఏమన్నా ఆలోచిస్తున్నారా? అసలు ఒంటి మీద తెలివి ఉండే మాట్లాడుతున్నారా? అసలు ఎందుకు ఈ అడ్డం పొడుగు మాటలు మాట్లాడటం దేనికి? నేను కాక మొన్న వచ్చాడు రే రేవంత్ రెడ్డి, ఇంతకంటే కూడా మాట్లాడగలడు. కాకపోతే ఇవాళ మనము అధికార పార్టీలో ఉన్నాము, మనం సంయమనం
గతంలో ప్రతిపక్షంగా మనం ఉన్నప్పుడు ఎలాంటి అయితే ఇబ్బంది ఎదురైందో అధికార పార్టీ నుంచి, ఇప్పుడు మనం అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి అది కల్పించొద్దు ప్రతిపక్ష పార్టీకి.
అని అని అనుకుంటున్నారు. కానీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా, ఆవేశానికి కూడా దాటిందంటే అవతలకి వెళ్ళిందంటే అవతల అన్నట్టే ఉంటుంది కదా. వాళ్ళు కొంచెం వెయిట్ చేస్తున్నారు. భట్టి విక్రమార్క చేత బతిమ
మొన్న కేటీఆర్ గారు ఆట మొదలైంది ఇప్పుడే అని చెప్పేసి అన్నారు కదా.
ఈ ఈ ఆట మొదలైంది అనేది ప్రజలకు మంచి చేయటానికి ఆట మొదలైతే సంతోషం అండి.
అవును, అంతే, కరెక్టే.
ప్రజల కోసం మీరు ఉండండి, ఈ పనులు చేయించి పెట్టండి.
అర్థవంతమైన చర్చలు చేయాలా,
మీరు ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేసే విధానానికి వాళ్ళైతే తొలి అడుగులు వేశారు. తొలి అడుగులు వేశారు, మళ్ళీ అడుగులు వేస్తారా వేయరా, వెయ్యపోతే ఎలా వేపించాలి అని చూడాలి
వంద రోజులు అమలు చేసి తీరుతామని చెప్తున్నారు.
చెప్తున్నారు. ఇప్పుడు ఇంత చేసి అయ్యింది పది రోజులు.
అవును,
పది రోజుల్లోనే ఏం కొంపలంటూ పోయినాయి అని, ఏం ఏం మించిపోయిందని.
ఇంకా మూడు నెలల సమయం ఉంది. అవును,
పైగా గవర్నర్ ప్రసంగాన్ని కూడా చాలా దారుణంగా మాట్లాడే మాట్లాడారు. అంటే అసలు ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి ప్రయత్నం చేస్తుందంటే, టీఆర్ఎస్ ప్రతిపక్షం ఏం ప్రయత్నం చేస్తుంది అంటే బీజేపీకి కాంగ్రెస్కి రహస్య ఒప్పందం ఉంది అన్నట్లుగా నమ్మించాలని చూస్తుంది.
<laughs>
బీజేపీ వాళ్ళని సభ నుంచి బహిష్కరిస్తే దాని గురించి వాళ్ళు చాలా బాధపడిపోయారని కేటీఆర్ అభివర్ణించేస్తున్నాడు. అసలు వీళ్ళిద్దరికీ స్నేహం ఉంది, ఇది ప్రపంచం మొత్తానికి తెలుసు. లేదంటే మీ చెల్లెల అరెస్ట్ ఎట్లా ఆగుద్దండి?
ఓకే.
ఆగదు కదా. అందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన తర్వాత మీ చెల్లెలు ఒక్కటే అరెస్ట్ అవ్వకుండా ఎలా ఉంటుంది?
మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు మీకు మీకు ఉన్న రహస్య బంధం గురించి ఎవరన్నా మాట్లాడతారేమోనని చెప్పి ముందు జాగ్రత్తగా అసలు రెండో వాళ్ళ మీద బట్టగాలు చేయటంలో అసలు కేటీఆర్ని అసలు ఎక్కడ ఏ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈయన తర్ఫీదు పొందాడా అనిపించేటట్లుగా కేటీఆర్ బిహేవ్ చేస్తున్నారు.
ఓకే.
కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇప్పుడు వాళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. ఎందుకు? కేసీఆర్ ఇక రెస్ట్ తీసుకుంటాడేమో, నేనా నువ్వా అసలు అంటే ఆ ఉన్న సభ్యుల్లో పలుకుబడిని పెంచుకోవటం కోసం వీళ్ళు లేని బలాన్ని ఉన్నట్లుగా చూపించుకోవటం, లేనిపోని గాంభీర్యాన్ని ప్రదర్శించి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు.
కేసీఆర్ తర్వాత నేనా నువ్వు అన్నట్టు ఉంది, అట్లా ఉంది. ఓకే.
అసలు గవర్నర్ మీద ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా అభ్యంతరకరమైన విషయం.
ఓకే.
పైగా అవాకులు చవాకులు, భట్టి విక్రమార్కను పొగట్టం, ఆయన ఏదో అమాయకుడు అంటాం, అదేమంటే నేను నీ గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడుతుంటే కూడా ఏందయ్యా నువ్వు బాధపడుతున్నావు అని అడుగుతున్నాడు. అసలు మీరు ఒకళ్ళ గురించి ఒకళ్ళు మంచి మాటలు మాట్లాడుకుంటానుక అసెంబ్లీలో కూర్చుంది.
అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి సభ్యులు ఇట్లా పొగటం అనేది గతం నుంచే కేసీఆర్ గారి నుంచే అలవాటైనట్టుంది. జానారెడ్డి గారి విషయంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు అట్లాగే కొంచెం గౌరవంగా మర్యాదగా వేయాల్సినటువంటి మాటలే అని అంటానే ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు అదే పద్ధతి కొనసాగుతున్నట్టుంది.
ఏదైనా ఏదైనా ఇన్ని దొంగ డొంక తిరుగుడు మాటలు వద్దండి. మీరున్నది ప్రజలకి అధికార పార్టీ చేత సరైన పరిపాలన ఇప్పించడానికే మీ డ్యూటీ అదే ఇప్పుడు. అంతేగాని వాళ్ళని పొగిడి వీళ్ళని పొగిడి మప్పితప్పు మాటలు మాట్లాడి బుట్టలో వేసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
చూద్దాం మేడం, అంతిమంగా ఏంటంటే అధికార ప్రతిపక్ష రెండూ కూడా ప్రజలకు మంచి చేసే విధంగా లోపల చర్చలు ఉండాలి, బయట కూడా ఆ రకమైన కార్యక్రమాలు ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ఆత్మస్థుతి పరనింద అనే దాన్ని మట్టుకు కేటీఆర్ ఎంత ఎక్కువ కాలం నమ్ముకుంటే అంత రాజకీయ భవిష్యత్తు తక్కువ ఉంటుంది. ఆత్మవిమర్శ కావాలి రాజకీయ నాయకుడు అనేవాడికి.
చూద్దాం మేడం నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందనేది. Thank you very much.
Thank you.